హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా, సింపుల్గా, క్విక్గా తయారు చేసుకునే పన్నీర్ పరోటాని ఇంట్లో ఎలా చేయాలో తయారు చేసి చూపిస్తానండి. ముందుగా పన్నీర్ పరోటా కోసం ఒక 2 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నాను. అలానే కొంచెం సాల్ట్ కూడా తీసుకున్నాను. తర్వాత ఒక 2 స్పూన్ల మైదా పిండిని కూడా తీసుకున్నాను. తీసుకొని దాన్ని మొత్తం కలిపేసేసుకొని బాగా చపాతీ ముద్దలా కలిపి పెట్టుకోవాలండి. దీనిలో నేను పెరుగు కూడా వేసానండి. అది ఆ క్లిప్ అయితే డిలీట్ అయిపోయింది. కొంచెం పెరుగు కూడా వేసుకొని మొత్తం కలిపి పెట్టుకోవాలండి. అది నానబెట్టుకోవాలి పిండిని. ఆ తర్వాత పన్నీర్ తురుము తీసుకొని దాన్ని పన్నీర్ని సన్నగా తురుము పెట్టుకోవాలి. ఆ తురుముని ఒక గిన్నెలోకి వేసుకున్నాను. అలానే ఈ పన్నీర్ తురుములోకి ఇదంతా ఏంటంటే ఇది పరాటాలో స్టఫింగ్ అండి. ఇది దీనిలోకి ఉల్లిపాయలు, ఒక పాయ ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది చక్కగాను. లేదంటే లావుగా కట్ చేస్తే మనం చపాతీ చేసేటప్పుడు అదంతా బయటికి వచ్చేస్తుందండి. అలానే పచ్చిమిర్చి అండి, ఒక 2 పచ్చిమిర్చి తీసుకుని దాన్ని కూడా కట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకున్నాను. ఆ తర్వాత వామ్ అండి. వామ్ వేసుకోవడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేది ఏమి లేకుండా ఉంటాయి కదా, అందుకోసం నేను కొంచెం వాము తీసుకున్నాను. ఆ తర్వాత తగినంత సాల్ట్ తీసుకున్నాను, సాల్ట్ కూడా వేసేసుకున్నాను. తర్వాత కొంచెం కారం కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసాను కాబట్టి దానికి తగ్గట్టుగా కొంచెం తగ్గించుకొని కారం వేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలాలో అన్ని రకాల దినుసులు కలిపేసి ఉంటాయి కాబట్టి అదొక్కటి వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా దీనికి స్పెషల్గా మళ్ళీ జీలకర్ర పొడి, ధనియాల పొడి అలా ఏం అవసరం ఉండదు. జస్ట్ గరం మసాలా ఒకటి వేసుకుంటే సరిపోతుంది. నేను అదొక్కటే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు ముందు ఈ మొత్తం కలిపేసుకోవాలి. ఈ స్టఫింగ్ ఏదైతే ఉందో అదంతా ఉప్పు కారాలు అవన్నీ కలిపెట్టుకొని ఆ పన్నీర్కి పట్టేటట్లుగా కలిపి పెట్టుకోవాలండి పక్కన. ఈ లోపల ఏంటంటే మనకి చపాతీ ముద్ద కలిపి పెట్టుకున్నాం కదా, అది నానుతూ ఉంటుంది. అది ఈ స్టఫింగ్ అయ్యే లోపల అది నానుతూ ఉంటుందండి, పక్కన పెట్టుకోవాలి అది. అట్లానే ఈ స్టఫింగ్ కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పరాటాలు చేసుకోవాలండి. పరాటాలు కాను చపాతీ పీట తీసుకొని దానిపైన కొంచెం పిండి వేసేసుకొని పరాటాలుగా చేసుకోవాలి. ఫస్ట్ ఒక చిన్న ముద్ద తీసుకొని దాన్ని ఇంకెక్కడన్నా ఏమైనా కలవకుండా ఉంటే కనుక దాన్ని ఇంకొకసారి ఇలా కలుపుకోవాలండి మెత్తగాను.
అలా బాగా కలిపేసేసుకొని మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు ఉండలు తీసుకోవాలండి వీటిల్ని. తర్వాత దీనిలోకి స్టఫింగ్ అని పెట్టాలండి. అది ఎలా అంటే మనం చేత్తోనే ఇలా చిన్నగా గిన్నెలాగా చేసుకోవాలి. వేలుతో ఇలా అంటూ ఉంటే గిన్నెలాగా అలా వస్తుందండి. అలా చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. దీనిలోకి స్టఫింగ్ ఏదైతే ఉందో పన్నీర్ స్టఫింగ్ ఉందిగా, పన్నీర్ స్టఫింగ్ని దీనిలో పెట్టుకోవాలండి. ఇది ఓన్లీ నేను పన్నీర్ ఒకటే వేసి చేశానండి. ఇంకా కావాలంటే మీకు ఆప్షనల్గా వీటిల్లో వెజిటేబుల్స్ కావాలంటే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ పన్నీర్ ఒకటే వేసాను, పన్నీర్ పరోటా కాబట్టి. ఇంకా అలా స్టఫింగ్ అంతా వేసేసుకొని ఆ స్టఫింగ్ మూత మూసేసేసి ఇంకా ఇలా చపాతీలాగా మనం రుద్దుకోవాలి. పలుచగా అయితే రుద్దుకోకూడదు అంటే, పలుచగా రుద్దితే ఏమవుతుందంటే లోపల మనం పెట్టిన స్టఫింగ్ ఏదైతే ఉందో అదంతా బయటకు వచ్చేస్తుంది. అందుకే నిదానంగా కొంచెం మందంగానే ఒత్తుకోవాలి ఇది. ఇలా చపాతీలా ఒత్తుకున్న తర్వాత మిగతా చపాతీలన్నింటిని కూడా అలానే పరాటాలాగా చేసుకొని పెట్టుకోవాలండి. అదిగోండి అలా చూపిస్తున్నాను చూసారా, అలా చేసుకోవాలి. చేత్తో అలా చేసుకుంటే కనుక గిన్నెలాగా వచ్చేస్తుంది. మీకు అలా రావట్లేదనుకోండి, ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లో కూడా ఒక గ్లాస్ని మధ్యలో పెడితే కనుక అలా హోల్లా వచ్చేస్తుంది ఇలాగా. ఇదే పన్నీర్ పరాటానండి. బయట అయితే ఒక పరాటా 140, 160, 180 వరకు అలా ఉందండి. అలా దానిలో మైదా కూడా కలుపుతారు కదా, ఎక్కువ క్వాంటిటీలో మైదా కలుపుతారు. అలా కాకుండా మన ఇంట్లో మనం చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. ఆ లెక్కన నేనైతే ఇంట్లోనే అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ప్రతి ఐటెం అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. బయట తినడం అనేది చాలా తక్కువ అండి. ఇలా మిగతా పరాటాలన్నింటిని కూడా ఇలానే చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టేసుకొని ఫస్ట్ బటర్ వేస్తున్నానండి. బటర్తో నేను కాలుస్తున్నాను. బటర్ వేసుకొని ఆ తర్వాత ఈ పరాటాలు ఏవైతే చేశానో దాన్ని వేసేసుకొని సన్న మంట మీద చాలా నిదానంగా కాల్చుకోవాలి. బాగా ఎర్రగా కాల్చుకోవాలండి. ఇవి సన్న మంట మీద పెట్టుకోవాలి, సిమ్లోనే మంట. అలా అయితేనే లోపల మనం పెట్టిన ఆ స్టఫింగ్ ఏదైతే ఉందో అదంతా కూడా బాగా ఉడుకుతుంది. I mean అంటే వేగుతుంది, లేదంటే కాలుతుందండి బాగాను. ఆ తర్వాత రెండో సైడ్ కూడా తిప్పేసుకొని మళ్ళీ ఇంకొంచెం బటర్ వేసుకొని కాల్చుకోవాలి. అలా చేసుకున్న చపాతీలు I mean పరాటాలన్నింటినీ కూడా కాల్చుకోవాలండి బటర్తో. నేను బటర్ లేకపోతే నెయ్యి లేదంటే నూనెతో అయినా కాల్చుకోవచ్చు.
ఈ పరాటా అనేది పెరుగుతో తింటే, పెరుగు కానీ ఆవకాయలో కానీ తింటే చాలా చాలా బాగుంటుందండి పరాటా అనేది. చూడండి ఎంత బాగా ఎంత చక్కగా వచ్చినాయో పరాటాలు అనేవి. అలా రెండు వైపులా కాల్చుకోవాలండి మొత్తాన్ని. హైలో పెడితే ఏమవుతుందంటే మాడిపోతుందండి, లోపల స్టఫింగ్ అనేది సరిగా కాలదు. అందుకని సిమ్లోని నిదానంగా కాల్చుకోవాలి ఇది. చూడండి ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ పరోటా అనేది సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే పడతాయి అనమాట, ఎక్కువ అలా ఏమి ఉండవు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్లో ఒక పన్నీర్ ఉంటే చాలండి, చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ పన్నీర్ పరోటా అనేదాన్ని. ఈ పన్నీర్ పరోటాని చాలా వరకు పెరుగుతోనే తింటారండి. పంజాబీ దాబా స్టైల్లో కూడా ఎక్కువ పెరుగే ఇస్తారు వాళ్ళు. పెరుగు ఒకటి, పెరుగులోనే కీరా ముక్కలు కూడా వేసి ఇస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఇవైతేను. దీనికి కనుక కాంబినేషన్లో ఆవకాయ కూడా తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ పరోటా అనేవి రెడీ అయిపోయినాయండి. దీన్ని పెరుగు లేదంటే ఆవకాయతో కలిపి తింటే చాలా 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 బాగుంటాయి. మీకు కనుక నా ఈ వంటకం నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and thank you.